చాలా Easy and Tasty చాలా సులువుగా ఇలా పనీర్ పరాఠా అనేది చేసుకోవచ్చండి. ఈ పరాఠా అనేది మనకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ లేకపోతే నైట్ డిన్నర్లో కూడా తీసుకోవచ్చండి.
నా పేరు శైలు, Sailu's Kitchen కి స్వాగతం.
ఫస్ట్ ఇలా మనం పన్నీర్ అనేది పట్టుకొచ్చుకోవాలండి. ఇక్కడ నేను పన్నీర్ని ఇలా కట్ చేసి బయటకు తీసుకుంటాను. ఆ పైన ఇక్కడ కొంచెం ఇలా లైట్గా తురుముకోవాలి. ఎందుకంటే ఇలా తురుముకుంటేనే మనకి పరాఠా అనేది బాగా వస్తుంది. ఇలా తురుముకున్న తర్వాత దాంట్లో కొంచెం కొత్తిమీర, కొంచెం పచ్చిమిర్చి, అలాగే కొంచెం అల్లం పేస్ట్, అలాగే 1 టేబుల్ స్పూను ధనియాల పౌడరు, కొంచెం ఉప్పు, అలాగే కొంచెం కారం అనేది వేసుకొని ఇలా మిక్స్ చేసుకొని పక్కన అయితే పెట్టుకోవాలండి. ఆ పైన ఇక్కడ ఒక బౌల్ అనేది తీసుకొని దీంట్లోకి నేను ఇక్కడ 2 కప్పులు గోధుమ పిండి అనేది వేసుకుంటున్నాను. ఇక్కడ నేను 2 కప్పులే వేసుకున్నాను. మీరు ఎంత చేసుకుంటారో దాని తగ్గట్టుగా గోధుమ పిండి అనేది యాడ్ చేసుకోండి. ఆ పైన ఇలా నీళ్ళు అనేది పోసి పూర్తిగా ఇలా మిక్స్ చేసుకుంటూ ఇలా ముద్దలా అయితే కలుపుకోవాలండి. ఇలా చపాతీ పిండిలా కలుపుకొని ఒక 5 మినిట్స్ అయితే పక్కన ఉంచుకుంటాను. ఆ పైన ఇక్కడ నేను ఇలా ఉండల్లా అయితే తుంచి తీసుకుంటాను. ఇలా అన్ని ఉండలు రెడీ చేసుకున్న తర్వాత ప్లేట్లోకి కొంచెం గోధుమ పిండి అనేది తీసుకుంటాను. ఆ పైన ఇక్కడ నేను రౌండ్గా చేసి ఇలా పొడిపిండిలో అయితే అద్ది తీసుకోవాలండి. ఆ పైన దీన్ని ఇక్కడ చేతులతో ఇలా రౌండ్గా చేసుకోవాలి. మధ్యలో కొంచెం మందం ఉండేలా చూసుకోండి. చుట్టుపక్కల కొంచెం పలచిన్నా పర్లేదు. ఇక్కడ నేను ఇక్కడ పన్నీర్ని మిక్స్ చేసి పెట్టుకున్నాను కదా, ఫస్ట్ దాన్ని ఇక్కడ ఇలా యాడ్ చేసి దీన్ని ఇలా పూర్తిగా అయితే క్లోజ్ చేసుకోవాలండి. పన్నీర్ అనేది బయటికి రాకుండా చూసుకొని ఇలా పూర్తిగా ఫిల్ చేసుకొని క్లోజ్ చేసుకుంటే బాగుంటుంది. ఆ పైన ఇలా కొంచెం నొక్కేసి దీన్ని కూడా మనం పొడిపిండి అనేది అద్దుకోవాలి. ఈ విధంగా అద్దుకున్న తర్వాత ఇక్కడ నేను రొట్టెల కర్ర అనేది తీసుకొని ఇలా పూర్తిగా అయితే స్ప్రెడ్ చేసుకుంటాను. సో చూడండి, చాలా హెవీగా కాకుండా ఇలా లైట్గా అయితే స్ప్రెడ్ చేయాలండి. ఎందుకంటే లోపల పన్నీర్ ఉంటుంది కాబట్టి మరీ హెవీగా మనం స్ప్రెడ్ చేస్తే అది బయటకు వచ్చేస్తుంది. ఆ పైన ఇలా ప్యాన్ తీసుకొని అది కొంచెం వేడైన తర్వాత ఇక్కడ పరాఠాను అనేది వేసుకొని పైనుంచి కొంచెం ఆయిల్ వేసి ఇలా రెండు వైపులా పూర్తిగా ఆయిల్ అనేది ఇలా స్ప్రెడ్ చేసి దీన్ని ఇలా రెండు వైపులా కాల్చుకోవాలండి. చూడండి, ఈ విధంగా అయితే పొంగుతుంది. సో ఇలా రెండు వైపులా కాలిన తర్వాత దీన్ని నేను ఒక ప్లేట్లోకి అయితే షిఫ్ట్ చేసుకుంటాను. సో చాలా టేస్టీ అండ్ యమ్మీగా పరాఠా అయితే రెడీ అయిందండి. అలాగే మరో పరాఠాను కూడా ఇదే విధానంగా అయితే చేసి తీసుకోవాలి. సో వీటిని మనం చాలా సులువుగా చాలా తక్కువ టైంలో అయితే చేసుకోవచ్చండి. అలాగే పన్నీర్ మనకి హెల్త్కి చాలా మంచిది కదా. అలాగే ఈ పరాఠాని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. దీనిపైన కొంచెం మనం టమాటా సాస్ అనేది రాసిస్తే సరిపోతుంది. మనకి టమాటా కెచప్ కానీ లేకపోతే ఏదైనా చట్నీ కానీ లేదు అంటే ఇలా ఈజీగా తినేయచ్చు. దీన్ని పెరుగుతో తింటే ఇంకా చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ టైం మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.